డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామంలో గాంధీ బొమ్మ వద్ద పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం మే నెలలో ర్యాలి గ్రామం గాంధీ వచ్చిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ అను స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో చిన్నారుల ప్రపంచ శాంతి సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో హిందూ, క్రైస్తవ, మహమ్మదీయ చిన్నారులు పాల్గొని ప్రపంచ శాంతి కోసం భగవద్గీత, బైబిల్, ఖురాన్లో చెప్పిన అంశాలను వివరించారు. ఈ సందర్భంగా చిన్నారులకు వివిధ గ్రామీణ ఆటల పోటీలను నిర్వహించి కీర్తిశేషులు కటకం సాంబమూర్తి పేరున వారి కుటుంబ సభ్యులు సమకూర్చిన బహుమతులను అందజేశారు. ముందుగా గాంధీయవాదులు గోగుల నాగేశ్వరరావు, పేర్చర్ల సూర్యనారాయణరాజు గాంధీ విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బల్లా శ్రీకాంత్, నరకుల మహాలక్ష్మి, గుర్రాల నాగేశ్వరరావు, డాక్టర్ మోహిత్ తదితరులు పాల్గొన్నారు.
మే ఐదు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన గాంధీ గారు మన ర్యాలి గ్రామం విచ్చేశారు. గత ముప్పై సంవత్సరాలుగా మన అనూస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. దానిలో భాగంగా ఈరోజు బాలల ప్రపంచ శాంతి సదస్సును మనం నిర్వహించుకుంటున్నాము. ఈ ప్రపంచ శాంతి సదస్సులో భగవద్గీత, ఖురాన్, బైబిల్ మూడు మత గ్రంథాలకు సంబంధించిన సారాన్ని కూడా మన పిల్ల విద్యార్థులు మనకి చెప్పబోతున్నారు. మొదటగా భగవద్గీతకు సంబంధించినటువంటి శ్లోకాలను పఠనం చేయబోతున్నారు చిన్నారులు.
అథ ద్వాదశోऽధ్యాయः భక్తియోగः. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగముత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః.
అదేవిధంగా బైబిల్కి సంబంధించినటువంటి మంచి వాక్యాలను కూడా విద్యార్థులు.
పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త ఆరో
ఆగా మొక్క.
పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. నిన్ను ఒక చెంప మీద కొట్టినప్పుడు రెండవ చెంప కూడా త్రిప్పుము.
ఆగా.
మన ఖురాన్లో కూడా ఉత్తమ నడవడిక అంటే చిరునవ్వుతో పలకరించడం, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ఉండడం. ఆ ఆదర్శంగా తీసుకో గాంధీ గారిని తీసుకుంటే ఆయన కూడా చిరునవ్వుతో ఎల్లప్పుడూ అందరినీ పలకరిస్తారు. అలాగే ఇతరులని బాధ పెట్టకుండా ఉంటారు.
చప్పట్లు కొట్టిన.